పాప మేయర్ గారిని చూస్తే మరి కారణాలు మాకైతే తెలీదు. మేయర్ కాదు కదా, కార్పొరేటర్గా కూడా పరిగణిస్తున్న దాఖలాలు మాకైతే కనబట్ల. ఇటీవల జరుగుతున్న పరిణామాలు కార్పొరేటర్గా కూడా వారిని పరిగణిస్తున్న దాఖలాలు మాకైతే కనబట్ల. ఏ కార్యక్రమానికి కూడా మమ్మల్ని అంటే ప్రతిపక్ష పార్టీ కాబట్టి మమ్మల్ని ఒగ్గేశారు. అధికార పార్టీ మేయరు పాపం నగరాన్ని అభివృద్ధి చేస్తాను మర్రో అంట పోయాడు. గెలిపించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కాదని తెలుగుదేశం పార్టీలకు ఎట్టపోతున్నాడో ఏమైపోయాడో, ఈ కార్యక్రమాలన్నింటిలో ఎందుకు ఆయనకి ప్రాతినిధ్యం ఉండట్లేదో. నగరపాలక సంస్థకు సంబంధించి ఏ కార్యక్రమం జరిగినా మేయర్ గారి అనుమతితో కమిషనర్ గారు చేపట్టాల. ఇక్కడ కార్యక్రమాలు ఎవరెవరో రూపొందిస్తున్నారు. మేయర్ గారికి సమాచారం ఎప్పుడో అరగంట ముందో గంట ముందో ఇచ్చే పరిస్థితికి వచ్చిందంటే అర్థం చేసుకోమని చెప్పి అడుగుతున్నా. అయ్యా మేయర్ గారు, ఇప్పటికే నాకు కౌన్సిల్ సమావేశం తక్షణం ఏర్పాటు చేయండి. జరుగుతున్న దోపిడీని అరికట్టేదానికి ప్రయత్నం చేద్దాం. తప్పు చేయడం ఎంత నేరమో, దోపిడీ చేయడం ఎంత నేరమో, దాన్ని చూస్తూ ఉండడం కూడా అంతే నేరం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.